Hi friends, welcome to my channel Laxmi Srinivas Adari. ఈరోజు అయితే మా అమ్మగారి ఇంటికి వచ్చామండి. ఈరోజు శనివారం కదా, అందుకని క్యారెట్ ఫ్రై చేసుకుందాం అనేసి క్యారెట్ చెక్కింది. క్యారెట్ మిషన్ చూడండి ఎంత ఉందో, దాన్ని పెట్టి క్యారెట్ ఎలా చెక్కింది మా అమ్మగారు. దగ్గర కట్టరా,
చిన్నది
చిన్నది బాగుంది, దాంతో చెక్కేవా, బాగా నచ్చింది. చూసారా చాలా బాగా వచ్చింది పొడి పొడిలాడుతూ క్యారెట్ ఫ్రై. రా ఇట్రా
మా అమ్మమ్మ గారి తోట, మామిడి తోట. అమ్మమ్మ గారిల్లు. అగా అక్కడ కూర్చుంది మా అమ్మమ్మ, వంట చేస్తుంది. మా అమ్మమ్మ గారు ఆవు మూడో కూతురు, మూడో కూతురు. చేస్తున్నావమ్మా క్యారెట్ ఫ్రై చారా?
క్యారెట్ ఫ్రై సాస్ వేస్తున్నాము. ఎక్కువ కనబడదు.
తాలింప,
తాలింపు సారు. ఓ బాగా వాసన వేసిందా?
కర్రల పొయ్య, ఎండుమిర్చి,
ఎండుమిర్చి కొంత వేసుకోవాలి కొంచెం.
ఉల్లిపాయ ముక్కలు,
అయిపోయి కరివేపాకు, పోపులు, మసాలా ముగ్గులు కేపీఆర్.
కూరదు కదమ్మా, మా ఆడ చాలా బాగుంది.
కళాయి విత్ నోకాడ.
ఎప్పుడో కూర నా చిన్నప్పుడు కళాయి,
ఇంకా ఇది
నీ చిన్నప్పుడు
నా చిన్నప్పటి నుంచి ఉంది.
మేము చిన్నప్పుడు ఇది
బా సారు చూస్తేనే మూతులా ఉంది.
ఇది కనబడి దగ్గర.
క్యారెట్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుంది.
దగ్గర
ఆ.
అయిపోయిందా?
ఫోన్ నుంచి వరలే అనుకున్నానమ్మా, మీ వాళ్ళు వెళ్ళింది, నన్ను వెళ్ళలేదు, ఇక్కడికి వచ్చాను. మరి నాతో చెప్పి రావాలి కదా. ఇంకా అలాగంటే.